అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఉగాది రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? శ్రీ విశ్వవసునామ సంవత్సరం మేషరాశి వారి జాతకం మారుతుందా? ప్రతి మనిషి జీవితంలో ఎదుగుదల ఉండాలి, అభివృద్ధి అవ్వాలి, జనాల్లో పేరు ప్రఖ్యాతులు కావాలని కోరుకోనేటువంటి మనిషి ఎవరూ ఉండరు. అలాంటి కోరికలు మేషరాశి వారికి తీరుతాయా? అద్భుత ఫలితాలు రాబోతున్నాయా? హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే జరగబోతోంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, ఉద్యోగం, భార్యాభర్తల సమస్యలు, ఇంక ఇతర సమస్యల్లో వీరు ఎలాంటి మేలును పొందబోతున్నారు, ఇవన్నీ సాధిస్తారా, వారి జీవితం ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణ్ రాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. ప్రతి మనిషి సమాజంలో పేరు ప్రఖ్యాతులు, గౌరవ మర్యాదలు కావాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే మేషరాశి వారు కూడా చాలా కష్టపడుతూ తమ కుటుంబం కోసం, తమ పిల్లల కోసం, వారి జీవితంలో ఏదైనా సెట్ చేయాలి, వారి జీవితంలో అన్ని విధాలా బాగు చేయాలని కుటుంబం కోసం ఎక్కువగా పోరాడే వాళ్ళు మేషరాశిలో ఉంటారు. వీరు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ప్రయత్నాలు చేసినా, ఎన్నో వ్యాపారాలు చేసినా, ఎన్నో చేసినా కూడా ఏ విషయాల్లో వెనకబడిపోతూనే, అప్పులు పాలవుతూనే, ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అలాగే అవమానాలు పడుతూ, జనాల దగ్గర డబ్బులు ఇచ్చి మోసపోతూ అనేక రకాలుగా వీరు వెనకడుగు వేస్తూనే దెబ్బతింటూనే వీరి జీవితం అంతా ఎక్కువగా సాగుతుంది. మేషరాశిలో అతి కొంతమందికి మాత్రమే కొన్ని అద్భుత ఫలితాలు మాత్రం కలుగుతున్నాయి. మరి ప్రతి ఒక్క మనిషి తమ జాతకం అనేది ఉగాది నుంచి వచ్చేటువంటి ఫలితాల ద్వారా ఎలా ఉండబోతోంది, మా రాశుల ప్రభావం ఎలా ఉండబోతోంది, మేము ఎలా మారబోతున్నాం, మా జాతకాల్లో ఏమన్నా కొత్త వెలుగులు వస్తాయని ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. అలాగా ఆశతో ఎదురు చూసేటువంటి వారికి మనం అద్భుత ఫలితాలు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేను చెప్పిన విధంగానే ప్రతి విషయాలు కూడా మీకు జరుగుతాయి. ఇందులో ప్రతి మనిషికి కావాల్సినటువంటివి ఏమేమి దక్కుతాయి, రెండు వేల ఇరవై ఐదులో వీరు ఎలాంటి విషయాల్లో శుభవార్తలు వినబోతున్నారు, ఎలాంటివి దక్కించుకోబోతున్నారు అని మొదటగా చూస్తే ప్రేమ. ప్రతి మనిషికి తన మనసులో కలిగేది ప్రేమ. ప్రేమ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు మళ్ళీ ఉగాది వచ్చేంత వరకు ప్రేమలో వీరు తిరుగులేని విజయాలు సాధిస్తారు.
ఇష్టపడ్డ వాళ్ళ మనసును గెలుచుకుంటారు. అలాగే మీరు ప్రేమించినటువంటి వాళ్ళు మీతోనే ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎవరినైనా ప్రేమించినట్లయితే ఓపెన్గా మీరు చెప్పేయండి. అలాగే ఈ రాశిలో పెళ్ళి కాక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడి నుంచి వివాహాలు జరుగుతాయి. ఉగాది తర్వాత నుంచి మంచి సంబంధాలు దక్కి వివాహాలు జరుగుతాయి. సంతానం లేక బాధపడేటువంటి వారికి సంతానం కలిగేటువంటి యోగ్యత ఉంది. చాలామందికి పెళ్ళిళ్ళు అవుతాయి, తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టకపోవడం, ఇంకేదైనా గొడవలు, సమస్యలు, భార్యాభర్తల సమస్యల వల్ల మానసికంగా కృంగిపోవటం, చేసే పనులు ఇబ్బంది పడడం లాంటివి విపరీతంగా జరుగుతూ ఉంటాయి. ఇలాగ భార్యాభర్తలు గొడవ పడే వాళ్ళు కూడా ఒకటైపోతారు. అలాగే గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కలుసుకుంటారు. గతంలో విడిపోయినటువంటి వాళ్ళు కూడా వేరే పెళ్ళిళ్ళు చేసుకొని మళ్ళీ వారి జీవితాలు మొదటి నుంచి ప్రారంభిస్తారు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు లేక చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు. మీ జీవితం ఇంతే, మీ జాతకం ఇంతే, మీరు దేనికి పనికిరారు, మీ జాతకంలో మీరు దరిద్రంగానే ఉంటారు అని మిమ్మల్ని అవమానించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మంచి ఉద్యోగ అవకాశాలు మీకు ఎత్తుక్కుంటూ వస్తాయి. అలాగే ప్రతి మనిషి ఆర్థికంగా బాగా ఎదగాలని కోరుకుంటాడు. ఆర్థిక విషయాల్లో మీరు నెంబర్ వన్ స్థాయికి రాబోతున్నారు. ఆర్థికంగా బలంగా శక్తిగా మారుతారు. అలాగే వ్యాపారాల్లో విపరీతంగా కలిసి వస్తాయి. మీకు జనాల నుంచి ఆకర్షణ అనేది పెరుగుతుంది. ఏ వ్యాపారం పెట్టినా కూడా పబ్లిక్ టాక్ అనేది బాగుంటే దాన్ని ఎవరూ ఆపలేరు. అలాగా ఇప్పుడు మీ బిజినెస్లు కానీ, మీరు చిన్న చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారులైనా, ఫ్యాక్టరీలైనా, ఎలాంటి బిజినెస్ అయినా సరే బిజినెస్లు చేసే ప్రతి ఒక్కరి యొక్క ప్రమోషన్స్ జనాల ఆదరణ బాగా పొందుతాయి. జన ఆకర్షణ ద్వారా విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కొత్త పె పెట్టుబడులు పెడతారు, కొత్త కొత్తగా ఆలోచిస్తారు. అలాగే ధైర్యంగా సాహసం చేసి ముందుకెళ్తూ ఉంటారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ప్రమోషన్స్ కోసం మంచి ఉద్యోగాలు చేస్తూ అనుకున్న ప్రమోషన్స్ రాక బాధపడేటువంటి గవర్నమెంట్ ఉద్యోగుల్లో డాక్టర్లు కానీ, పోలీసులు, లాయర్లు, ఇతర ఇతర ఏ ఉద్యోగస్తులకైనా వాళ్ళు అనుకున్న ప్రమోషన్స్ వస్తాయి, పెద్ద స్థాయికి వెళ్తారు. డాక్టర్లు వాళ్ళు పెద్ద పెద్ద హాస్పిటల్ పెట్టాలనుకుని ఆగిపోతుంటారు, వాళ్ళకు కూడా పెద్ద హాస్పిటల్ పెట్టుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే కూలి పని చేసుకునే వాళ్ళ నుంచి కార్మికుల వరకు చేతి నిండా పని దొరుకుతుంది. ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. సినీ పరిశ్రమలో పనిచేసే వాళ్ళకి చే చాలా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అలాగే షార్ట్ ఫిల్మ్ తీయాలనుకున్నటువంటి వాళ్ళకి కూడా వారి షార్ట్ ఫిల్మ్ ద్వారా మంచి గుర్తింపు అనేది వస్తుంది. యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్లో ఫేమస్ అవ్వాలి, జనాలలో గుర్తింపు తెచ్చుకోవాలనుకొని కష్టపడేటువంటి వారికి కూడా తగినంత గుర్తింపు, ప్రతిఫలం అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వారికి నూతన వాహనాలు కొనుక్కుంటారు. కార్ డ్రైవర్లు కానీ, లారీ డ్రైవర్లు కానీ, బస్సు డ్రైవర్లు కానీ, ఇలాగ ఎవరైనా సరే సొంత వాహనం కొనుక్కొని దాని మీద వారు విపరీతమైనటువంటి ఆదాయాన్ని చూసేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. రైతులకు కూడా రెండింతల లాభం కనబడుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా చదువు బాగా చదువుతారు. చదివిందంతా బాగా గుర్తుంటుంది, మంచిగా చదివి మంచి స్థాయిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇతర దేశాలకి, ఫారిన్ కంట్రీస్కి సాఫ్ట్వేర్ రంగస్తుల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి వీసాలు వస్తాయి. అలాగే కార్మికులు చాలామంది కోవిడ్, దుబాయ్ ఇలాగా పనులకు వెళ్ళేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా అక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి ఉపశమనం దక్కుతుంది. అలాగే ఇప్పుడు వాళ్ళు ఇక్కడ నుంచి ఇండియా నుంచి వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు కూడా వీసాలు వచ్చి ఇతర దేశాలు వెళ్ళి చాలా కష్టపడతారు, మంచి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా నమ్మక ద్రోహాలు చాలా జరుగుతాయి. చాలా జాగ్రత్తగా గుండె రాయి చేసుకొని ఉండాలి. నమ్మిన వాళ్ళు, బంధువులు ఎన్నో రకాలైనటువంటి అవమానాలు చేయడానికి గురి చేస్తారు. అలాంటి అవమానాలు కృంగిపోకుండా ధైర్యంగా ఎదుర్కోవాలి. అలాగే స్నేహితులు కానీ కుటుంబీకుల్లో కానీ చాలా పెద్ద సమస్యలు వచ్చేటువంటి ఏర్పాట్లు కనబడుతున్నాయి. ఎలాంటి సమస్య అయినా కూడా సామరస్యంగా పరిష్కారం చేసుకోండి, లేదంటే ఇది చాలా పెద్ద దారి తీసేటువంటి అవకాశం ఉంది. మీ దగ్గర డబ్బు ఉంటే ఖచ్చితంగా దేని మీదైనా ఇన్వెస్ట్ చేయండి, చాలా బాగా కలిసి వస్తుంది. కాదని మీరు ఎక్కడైనా సరే స్నేహితులకో బంధువులకో అప్పుగా ఇచ్చారంటే ఇంకా ఈ తిరుపతి హుండీలో ఇచ్చినట్టే. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే జామీన్ విషయంలో కానీ మధ్యవర్తం కానీ ఏరే వాళ్ళ గొడవల్లో మీరు మాట్లాడడం కానీ చేశారంటే ఖచ్చితంగా మీరు ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆరోగ్య విషయంలో చూసుకుంటే ఆరోగ్య సమస్యల్లో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో ఉపశమనం కోసం మీరు లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసుకోండి, కొంతవరకు మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే మేషరాశి వాళ్ళు ప్రతి ఒక్క పనిలో విజయం సాధించేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కోరుకున్న వాళ్ళు దక్కుతారు, ప్రేమించిన వాళ్ళు దక్కించుకుంటారు. ప్రేమ, పెళ్లి, సంతానం అన్నింటిలో విజయం సాధించి ఆర్థికంగా కూడా ఒక బలమైన శక్తిగా మారి ఈ రాశి వారు ముందుకెళ్తూ ఉంటారు. కానీ మీ శత్రువులు మీపై ఎప్పుడూ ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. మీకు రకరకాలైన చెడ్డ పేరు తేవాలని చెడ్డగా ప్రచారాలు చేస్తూ ఉంటారు, చెడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే చెడు క్షుద్ర పూజలు చేయడం లాంటివి, మీ మీద నిందలు వేయడం లాంటివి, లేదా మీ కుటుంబాలకో మీ బంధువులకో మీ గురించి చెడుగా చెప్పడం, లేదా మీరు వాళ్ళని ఏదైనా అన్నట్టుగా చెడుగా చెప్పడం లాంటివి చెప్పి మిమ్మల్ని ఏదో ఒక రకంగా దెబ్బతీయాలని చూస్తూ ఉంటారు. శత్రువుల పట్ల మీరు వాళ్ళని మేము ఏం చేయలేకపోతున్నాం, వారిని ఆపేది ఎలా అని మీకు సందేహం ఉన్నట్లయితే ఒకసారి ఈ గురువుగారిని సంప్రదించండి. అలాగే మీకు ఎటువంటి జ్యోతిష సమస్యలకైనా ఈ గురువుగారిని సంప్రదించండి. మా వీడియోని ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి.